Hello friends, welcome to my YouTube channel C N C Guru Hrusikesh. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో ఉంటుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ మన ముందు వీడియోలో మనం థ్రెడింగ్ సైకిల్ ఏంటి, దానికి ఏమేమి ఆప్షన్ ఉంటుంది ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. ఓకే, ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ థ్రెడింగ్ ప్రోగ్రామ్ మనం ఎట్లా రాయాలి. ఓకే, ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ G seventy six threading cycle ఎట్లా రాయాలి, దానికి ఒక ప్రోగ్రామ్ రాసి చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లోకి షేర్ చేయండి. ఫస్ట్ మనం ఒక డ్రాయింగ్ చేస్తాం. ఓకే, ఆ డ్రాయింగ్ చేసి తర్వాత మనం ఒక ప్రోగ్రామ్ రాసి చూపిస్తాం. ఫస్ట్ మనం ఏంటంటే G seventy six threading cycle program threading cycle program. Okay, ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ G seventy six threading cycle program మనం ఎట్లా రాస్తారు, మనం రాయడానికి ప్రాసెస్ ఏంటో, దానికి ఏమేమి మనకి రాయడానికి ఉంటుంది ఇది మనం తెలుసుకుందాం. ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేస్తాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ డ్రాయింగ్ బట్టి మనం ఒక ప్రోగ్రామ్ రాయాలి. దానికి ఎట్లా రాసేయాలి, ఏమేమి దానిలో మనం చేయాలని ఉంటుంది. థ్రెడింగ్ మనకి M six into one mm pitch మనకి ఇస్తుంది. చేయాలని మనం అవుటర్ సైడ్ ఎక్స్టర్నల్కి మనకి M six into one mm pitch మనకి చేయాలని ఉన్నాయి. ఓకే, ఎంత లెంత్ ఉంటుంది, టెన్ ఎంఎం లెంత్లో మనకి థ్రెడింగ్ ఉంటుంది. ఓకే, ఇది ఇప్పుడు మన రఫింగ్ ఫినిషింగ్ చేసిన తర్వాత మనకి థ్రెడింగ్ చేస్తాం. ఓకే, ఆ థ్రెడింగ్ చేయాలంటే ఈ డయామీటర్ మనం ఎంత వేస్తామంటే ఈ ఎక్స్టర్నల్ కాబట్టి ఈ ఎం సిక్స్ అంటే సిక్స్ ఎంఎం డయామీటర్ మనం చేస్తాం. మనకి ఎంత ఇస్తారు, ఎం ఎం ఎయిట్ ఎం టెన్ ఎంత ఇస్తారో అదే డయామీటర్ మనకి చేయాలి. ఇప్పుడు సపోజ్ మనకి ఇచ్చారంటే ఎం సిక్స్. ఓకే, ఇప్పుడు ఈ డయామీటర్ మనం చేయాలి ఎంత, ఎం సిక్స్ మనకి డయామీటర్ చేయాలి, సిక్స్ ఎంఎం డయామీటర్ చేయాలి. ఓకే, సిక్స్ ఎంఎం డయామీటర్ చేసి మనకి టెన్ ఎంఎంలో వన్ ఎంఎం పిచ్లో థ్రెడ్ చేయాలి. ఓకే, దీనిలో మనం థ్రెడ్ చేయడానికి ఎట్లా మనం ప్రోగ్రామ్ రాస్తామో ఈరోజు మనం తెలుసుకుంటాం. ఓకే, ఫస్ట్ మనం రాసినప్పుడు ఫస్ట్ మనం ఏం చేస్తారంటే ఇప్పుడు G twenty eight U zero point zero W zero point zero and W insert చేస్తారు. ఓకే, మనకి ఏ టూల్ మనకి థ్రెడింగ్ టూల్ పెట్టాము, ఏ స్టేషన్లో పెట్టాము ఆ టూల్ మాత్రం కాల్ చేయాలి. Okay, suppose tool number three three and W insert. Okay, ఇప్పుడు మనం ఆర్పిఎం ఇస్తాం. G ninety seven S six hundred M zero four. Okay, ఇప్పుడు ఎం జీరో ఫోర్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత ఇక్కడ మనకి G zero ఎక్స్. ఇక్కడ మనకి ఏంటంటే రెపిడ్ లో మనకి రావాలి, ఎందుకంటే ఇక్కడ మనకి మెటల్ ఏం లేదు కాబట్టి మన రెఫరెన్స్ నుంచి ఈ జాబ్ ఫేస్ కి మనకి వస్తాం, రెపిడ్ లో వస్తాం. ఓకే, దానివల్ల మనకి జీ జీరో యూజ్ చేస్తాం. దీనిలో ఎక్స్ ఏంటంటే సిక్స్ ఎంఎం ఇచ్చారు. ఓకే, మనకి సెవెన్ ఎంఎం ఇస్తాం. X seven or Z ten mm మనకి ఈ టెన్ ఎంఎం లో వచ్చి ఆగుతుంది. ఓకే, తర్వాత G zero one Z two feet two M zero seven అంటే అదే పొజిషన్ మీద మనకి స్లోగా మూమెంట్ చేసి జెడ్ టూకి వస్తాం. ఓకే, తర్వాత మనకి ఇక్కడ సైకిల్ రాయాలి. ఇప్పుడు మనం సైకిల్ రాయాలి. సైకిల్ మనకి G seventy six G seventy six P or Q or R ఇది మనకి రాస్తాం. ఫస్ట్ మన సైకిల్లో ఇది రాయాలి. దీనిలో మనకి ఏమేమి ఫిలప్ చేయాలి చూస్తాం. ఓకే, ఫస్ట్ మనకి ఈ పి పిలో మనం ఏం ఫిలప్ చేయాలి. పిలో మనకి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కి ఎంఆర్ఏ. ఎంఆర్ఏ మీనింగ్ ఏంటి మన లాస్ట్ వీడియో మనల్ని మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఫస్ట్ అంటే ఎం, ఎంలో మనకు తెలిసిన తెలిసిన ఎం అంటే మనకి నంబర్ ఆఫ్ ఫినిషింగ్ పార్ట్. మన ఎం అంటే నంబర్ ఆఫ్ ఫినిషింగ్ పార్ట్. మన నంబర్ ఆఫ్ ఫినిషింగ్ పార్ట్ అంటే మనకి ఫినిషింగ్ అయినప్పుడు రిపిటేటివ్ కౌంట్ ఫినిషింగ్, మనకి మనం టోటల్ థ్రెడ్డింగ్ అయిన తర్వాత ఎంతసార్లు పోవాలి, ఎక్స్ట్రా ఎంతసార్లు పోవాలి ఫినిషింగ్ లో, అది మనం ఇవ్వాలి. సపోజ్ మనకి ఒక టూ టైమ్స్ కి వన్ టైమ్స్ మనకి ఫినిషింగ్ కి మనకి పోతాం. ఓకే, మన ఫినిష్ మొత్తం థ్రెడింగ్ అయిన తర్వాత మళ్ళీ ఫ్రీ కట్ మనకి టూ టైమ్స్ మనకి పోవాలి. అప్పుడు ఏం చేస్తారంటే ఇక్కడ జీరో టూ అని ఇస్తారు, జీరో టూ అని ఇస్తారు. ఓకే, తర్వాత వచ్చేసి ఆర్, ఆర్ వచ్చేసి రిలీఫ్, రిలీఫ్ యాంగిల్. మనకి రిలీఫ్ యాంగిల్ మనకి ఆ థ్రెడింగ్ రిలీఫ్ యాంగిల్ ఉన్నాయా లేదా, మనకి ఏదైనా థ్రెడింగ్ చేసినప్పుడు దీనికి మనకు థ్రెడింగ్ యాంగిల్ మనకి రిలీఫ్ ఏమి ఉండదు. ఓకే, దీనికి మనకి రిలీఫ్ ఏమి ఉండదు. పూల్ అవుట్ యాంగిల్, మనకి పూల్ అవుట్ యాంగిల్ అంట అంటారు. దానికి ఉండదు కాబట్టి మనకి ఇక్కడ జీరో జీరో ఇస్తాం, జీరో టూ జీరో జీరో ఇస్తాం. ఓకే, తర్వాత మనకి ఏం రాస్తారంటే ఇప్పుడు ఆర్, ఆర్ అంటే టూల్ టూల్కి ఎంత యాంగిల్ ఉంటుంది, మనకి ఆ ఇన్సర్ట్ లో ఎంత యాంగిల్ ఉంటుంది అది మనకి ఒకటి ఇవ్వాలి. Okay, zero two double zero six zero అని ఇస్తాం. ఇప్పుడు మనం పిలో మనకి ఏమేమి రాస్తాం అనేది మనకి తెలిసింది. ఇప్పుడు మన క్యూ, క్యూలో డెప్త్ ఆఫ్ ఈచ్ కట్, మనకి డెప్త్ ఆఫ్ ఈచ్ కట్ మనకి ఈ కట్టింగ్ అయినప్పుడు ఎంత కట్ అవుతుంది, మనకి పర్సెంట్ ఈచ్ కట్ మనకి ఎంత కట్ ఇవ్వాలి అది మాత్రమే ఇవ్వాలి. ఇక్కడ ఏంటంటే మైక్రోలో మనకి ఇవ్వాలి. ఇప్పుడు సపోజ్ మనకి ఇక్కడ థర్టీ ఇస్తాం, ఇక్కడ మాత్రం థర్టీ ఇస్తారు. థర్టీ ఇస్తే ఏమవుతుందంటే థర్టీ మైక్రాన్ ఇస్తారు. థర్టీ మైక్రాన్ ఇస్తే మనకి జీరో త్రీ మనకి కట్ అవుతుంది. మనకి పర్ సైడ్ మనకి జీరో త్రీ కట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు మన ఆర్ ఆర్ అంటే ఫినిషింగ్ అలౌసెన్స్ మనకి ఇవ్వాలి. అంటే మొత్తం రఫ్ అయిన తర్వాత ఫినిషింగ్ లో లాస్ట్ పార్ట్ లో మనకి ఎంత మెటీరియల్ రిమూవ్ అవ్వాలి అది మాత్రం ఇవ్వాలి. అంటే ఇక్కడ మనకు కూడా మనకి మైక్రాన్ లో ఇవ్వాలి. ఇప్పుడు మనం సపోజ్ మనం జీరో వన్ ఇది పెట్టాలి. ఇక్కడ మనకి ఆర్ జీరో వన్ పెట్టాలి. జీరో వన్ పెడితే మనకి పవర్ సైడ్ మనకి జీరో వన్ కట్ అవుతుంది. అంటే జీరో టూ మనకి ఓవరాల్ గా జీరో టూ కట్ అవుతుంది. అప్పుడు మనకి స్టాక్ ఉంటుంది ఇది. ఓకే, తర్వాత మనకి G seventy six G seventy six X Z P Q R F మనకి ఉంటుంది. ఓకే, ఇది జి సెవెంటీ సిక్స్ మనకి ఆల్రెడీ తెలిసింది. ఎక్స్, ఇప్పుడు ఎక్స్ లో ఎక్కడ ఏమి ఇవ్వాలి? ఎక్స్ లో మనకి మైనర్ డయామీటర్ ఇవ్వాలి. ఇక్కడ సిక్స్ కాబట్టి మనకి ఈ ఎక్స్ లో ఈ ఎంత మైనర్ డయామీటర్ ఉంటుంది, ఈ డయామీటర్ మనకి ఇవ్వాలి. ఈ డయామీటర్ ఎట్లా కాల్కులేషన్ చేస్తారో ఆల్రెడీ మన లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం. ఓకే, ఇప్పుడు అదే మనం కాల్కులేట్ చేసి చూద్దాం. పాయింట్ ఎక్స్టర్నల్ కాబట్టి point six four one into two into one. Okay, ఇది చేస్తే మనకి ఏంటంటే one point two eight two అని వస్తుంది. Okay, one point eight two అని వస్తే అప్పుడు మనకి ఏంటంటే ఈ సిక్స్ ఎంఎం డయామీటర్కి మనకి మైనస్ చేసుకోవాలి. Six minus one point two eight two చేస్తే మనకి ఎంత వస్తుంది అది మాత్రం ఎక్కడ ఎక్స్ట్రా మనకి ఇవ్వాలి. అది మాత్రం మైనస్ డయామీటర్ అంటే six minus one point two eight two four point seven one eight four point seven one eight మనకి వచ్చింది. ఏంటంటే వచ్చింది ఇది మైనర్ డయామీటర్ వచ్చింది. ఓకే, ఈ మైనర్ డయామీటర్ మనకి ఎక్స్ట్రా రాయాలి. ఎంత? Four point seven one eight. Okay, ఇప్పుడు జెడ్, జెడ్ లో ఏమి ఇవ్వాలి? జెడ్ లో మనకి ఎంత లెంత్ ఇచ్చారు, థ్రెడ్ లెంత్ మనకి ఎంత ఇచ్చారు అది మాత్రం ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ టెన్ ఇచ్చారు కాబట్టి మనకి ఇక్కడ జెడ్ మైనస్ టెన్ ఇస్తాం. ఓకే, తర్వాత వచ్చేసి పి. ఈ పిలో ఏంటంటే మనకి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కి ఈ డెప్త్ ఆఫ్ థ్రెడ్, మనకి ఈ డెప్త్ ఆఫ్ థ్రెడ్ మనకి ఎంత ఉన్నాయి, ఫోర్ సైడ్ డెప్త్ ఆఫ్ థ్రెడ్ ఎంత ఉన్నాయి, దానికి మనకి పి వాల్యూ తీయాలంటే పి వాల్యూ తీయాలనికి మనకి డెప్త్ ఆఫ్ థ్రెడ్ వేయాలంటే ఇక్కడ మనం పి వాల్యూ ఇవ్వాలి. ఆ depth of depth of thread ఎట్లా తీస్తారు ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం కి point six four one into one into thousand into thousand వేస్తే మనకి సిక్స్ ఫోర్ వన్ మనకి వస్తుంది. ఏంటంటే ఇది పి వాల్యూ.
Okay, P value P value ఎంత వచ్చింది? Six four one. Okay, P value మనకి ఇవ్వాలి. ఇప్పుడు క్యూ, క్యూ అంటే క్యూలో depth of fast cut in micron. మనకి ఫాస్ట్ కట్ మనకి ఎంత ఇవ్వాలి అది మాత్రం ఇక్కడ మనకి ఇవ్వాలి. ఇది అంటే ఎక్కడ మనకి ఈచ్ కట్ ఇస్తాం, ఎక్కడ మనకి ఫాస్ట్ కట్ ఇవ్వాలి. ఫాస్ట్ కట్ ఇది మనం జీరో త్రీ పెడితే ఇక్కడ థర్టీ మైక్రాన్ పెడితే ఇక్కడ కూడా థర్టీ మైక్రాన్ పెట్టచ్చు. ఓకే, ఇప్పుడు ఇది ఫాస్ట్ కట్ కాబట్టి మనం తక్కువ పెట్టచ్చు. ఓకే, ఇక్కడ మాత్రం సపోజ్ మనకి ట్వంటీ పెడదాం. ఇక్కడ ట్వంటీ పెడితే మనకి జీరో టు ఫస్ట్ లో ఫాస్ట్ కట్ మనకి ఎంత కట్ అవుతుంది? జీరో టూ పర్సెంట్ మనకి జీరో టూ కట్ అవుతుంది. అంటే ఓవరాల్ గా జీరో ఫోర్ కట్ అవుతుంది. ఓకే, తర్వాత వచ్చేసి ఎఫ్. ఎఫ్ అంటే లీడ్ are pitch. మనకి పిచ్ ఎంత ఉంటుంది, పిచ్ మనకి ఎంత ఉంటుందో, ఈ లీడ్ మనకి ఎంత ఉంటుందో, ఇక్కడ దీనికి అంటారు లీడ్. లీడ్ మనకి ఎంత ఉంటుందో అది మాత్రం ఇవ్వాలి, lead or pitch. Okay, lead or pitch దీనిలో ఎంత ఉంటుందో అంటే లీడ్ అంటే పిచ్, పిచ్ మనకి ఇచ్చారంట వన్ ఎంఎం. లీడ్ మనం వన్ ఎంఎం ఇచ్చారు, వన్ ఎంఎం ఇచ్చారు కాబట్టి ఇక్కడ మనకి ఎఫ్ లో మనకి వన్ ఎంఎం ఇవ్వాలి. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మనకి G zero J ten M zero nine end block insert M zero five G twenty eight U zero point zero W zero point zero end block insert. తర్వాత మనకి M thirty end block insert. Okay, ఈ ప్రాసెస్ లో మనకి రాస్తేనే ఈ థ్రెడింగ్ మనం ఈ సైకిల్ రాస్తేనే మనకి ఈ థ్రెడింగ్ థ్రెడింగ్ మనం చేయగలుగుతాం. Okay, M six into one మనకి ఈ ప్రాసెస్ లో రాయాలి. మనకి ఎక్స్ వాల్యూ ఎంత రాయాలి, పి వాల్యూ ఎంత రాయాలి, are cut మనకి పర్ కట్ ఎంత ఇవ్వాలి, ఆర్ ఈచ్ కట్ ఎంత ఇవ్వాలి, ఆర్ ఫస్ట్ కట్ మనకి ఎంత ఇవ్వాలి, ఇక్కడ మనకి ఫిలప్ చేస్తేనే మనకి ఇక్కడ కరెక్ట్ గా మనకి M six into one pitch మనకి కంప్లీట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే ఛానల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేసి అడగచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడడానికి ధన్యవాదాలు.